Hi friends, ఈరోజైతే puri పూరి కూర తయారీ విధానం అండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామండి.
ఫ్రెండ్స్, పూరీలు ఇలా చక్కగా పొంగాలి అంటే కనుక కొన్ని టిప్స్ అయితే పాటించాలండి. ఇలా చేశారంటే మీ ఇంట్లో ప్రశంసల వర్షం అయితే కురుస్తుంది. చూడండి ఎంత చక్కగా పొంగాయో. మనం పిండి కలుపుకున్నప్పుడు అండి, పూరీ పిండి కలుపుకుంటాం కదా, అప్పుడు చక్కగా మనం కొంచెం గట్టిగా కలుపుకోవాలండి. పూరీ పిండిలో తగినంత ఉప్పు వేసుకొని అలాగే వాటర్ వేసుకొని కలుపుకోవాలండి. కలుపుతున్నప్పుడే కొద్దిగా ఆయిల్ యాడ్ చేస్తూ చక్కగా ఇలా గట్టిగా కలుపుకోవాలి. ఆయిల్ అంటే ఎక్కువ కదండి, ఒక రెండు టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ దీనికి సరిపోతుంది కరెక్ట్గా. ఇలా చక్కగా కలుపుకోవాలి, ఇంత మెత్తగా వస్తుంది. దీన్ని ఒక అరగంట పక్కన పెట్టేయండి. ఇప్పుడు కర్రీ ఎలా తయారు చేసుకోవాలో నేను చూపిస్తానండి. చాలా సింపుల్గా అయితే తయారు చేసి చూపిస్తాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి ఇవి. ఇలా దుంపలండి ఒక అరకప్పు తీసుకున్నాను నేను. బంగాళాదుంపల్ని ఇలా కోసుకోవాలి. అలాగే టమాటా, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, తాలింపు దినుసులండి. ఇక్కడ స్టవ్ వెలిగించి ఒక గిన్నెలో అర గ్లాసు నీళ్లు వేసి ఇలా పావు కప్పు దుంప ముక్కలు వేసుకొని ఉడకపెట్టుకోవాలండి. ఇంకొక స్టవ్ మీద ఇలా కడాయి వేసుకొని నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసానండి. ఇందులో మనం తాలింపు వేసుకుందాం. కొద్దిగా మినపప్పు, అలాగే జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు వేసుకుని తాలింపు వేసుకోండి. అందులోనే పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టమాటో, అలాగే కరివేపాకు వేసి కలుపుకోండి. ఇలా కొద్దిసేపు వేగేకండి. ఇందులో మనం ఉప్పు, కారం, పసుపు అండి ఇలా తీసుకొని వేసుకుందాం. ఇక్కడ నేను తగినంత ఉప్పు వేసాను. అలాగే అర టీ స్పూన్ పసుపు వేసానండి. పావు టీ స్పూన్ మాత్రమే కారం వేసాను, ఎందుకంటే రంగు కోసం వేసానండి. ఇక్కడ శనగపిండి రెండు టేబుల్ స్పూన్లు ఇలా వేసుకొని ఇందులో కొద్దిగా నీళ్లు వేసుకొని ఇలా మనకి ఉండలు లేకుండా కలుపుకోవాలండి. చూడండి, ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వేగుతుంది కదా, ఇందులో ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసుకొని ఉడికించుకోవాలండి. ఈ స్టేజ్లో మీరు సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. సరిపోకపోతే వేసుకోండి. ఇక్కడ నేను సగం పైగా ఉడికిపోయిన దుంపల్ని అందులో వేసేస్తున్నానండి ఆ వాటర్తో పాటు. ఇప్పుడు మిగతా చిన్న పావు వంతు ఇందులో ఉడకాలి దుంప అనేది. చూడండి, నీరంతా దగ్గర పడుతుంది కదా. ఇప్పుడు మనం ఈ శనగపిండిని కలుపుతూ ఈ ఇందులో వేసుకోవాలండి ఈ మిశ్రమాన్నంతా. చూడండి, ఇలా చిక్కబడుతుంది. ఇలా శనగపిండి వేసిన తర్వాత ఒక మూడు నిమిషాల పాటు కలుపుకొని మనం పక్కన పెట్టేసుకోవడమేనండి. ఇక్కడ నేను క్యాప్సికమ్ వేసాను పైన, అలాగే కొత్తిమీర జల్లుకోండి. చక్కగా కూర అనేది మనకి రెడీ అయిపోయిందండి. బౌల్లోకి తీసుకుందాం. ఫ్రెండ్స్, ఇంతే చక్కగా మీరు కూడా ఇలా రెడీ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది.
ఇప్పుడు పూరీలు వేసుకుందామండి. ఇలా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఇక్కడ నేను పూరికి ఇలా కలుపుకున్నాం కదా మనం పిండి, ఇప్పుడు తీసుకొని ఒక్కొక్కటిగా చేసుకుందాం. చూడండి ఎంత స్మూత్గా ఉందో పూరీ పిండి. మీరు ఈ సైజులో అయితే పూరి చేసుకోండి, మరీ పెద్దదైనా పొంగదండి. చూడండి ఈ సైజులో చేసుకుంటే మనం ఇంట్లో చేసుకున్నప్పుడు తినడానికి కూడా చాలా బాగుంటాయి తినేటప్పుడు. మీరు చేసుకోవడం వస్తే ఇలా చేసుకోండి. ఈ సైజ్ అయితే సరిపోతుందండి. అలాగే మీకు చేసుకోవడం ఒకవేళ ఇబ్బంది అనుకుంటే కనుక చిన్న ప్లేట్ ఒకటి తీసుకోండి. ఆ పూరి ఎంత సైజు అయితే కావాలో ఆ సైజు అంచున్న ప్లేట్ తీసుకొని దాన్ని మనం కట్ చేసుకోవడం చూపిస్తాను ఇప్పుడు మీకు. పక్కన ప్లాస్టిక్ ప్లేట్ అయితే పెట్టాను కదండి, దాంతో అయితే నేను కట్ చేసుకున్నాను, చూపిస్తాను చూడండి. ఇలా ఈ సైజులో అయితే కట్ చేసుకొని చక్కగా పూరీలన్నీ రెడీ చేసుకోండి. ఇప్పుడు నూనె కాగింది, మనం ఒక్కొక్కటిగా పూరీలు వేపుకుందాం. ఆయిల్ కూడా వేడిగా ఉండాలండి. ఇలా ఆయిల్ వేడిగా ఉండి పూరీ పిండి కొంచెం మనం గట్టిగా కలుపుకుంటే పూరీలు అనేవి చాలా బాగా పొంగుతాయి. ఒక్కసారి ఈ టిప్ అయితే పాటించి చూడండి. అలాగే ఆయిల్ కూడా పీల్చవండి, చాలా చక్కగా వస్తాయి. చూడండి ఎంత బాగున్నాయో. ఉదయం వీడియో తీస్తున్నప్పుడు అండి మా వారితో అయితే మాట్లాడుతూ ఈ వీడియో తీశానండి. ఇక్కడ చిన్న కామెడీ అయితే చేయడం జరిగిందండి. ఎందుకంటే నేను వీడియో తీసేటప్పుడు అనుకోకుండా చిన్న కామెడీ జరిగింది, అది రికార్డ్ అయిందండి. అది నేను ఈ వీడియోలో అయితే ఉంచాను, చక్కగా వినండి.
షిట్, నా వీడియో కోసం పొంగుతున్నట్టున్నాయండి ఇవి. అయ్య బాబోయ్ ఫ్రెండ్స్, ఈ దారుణం నేను చూడలేను. ఫ్రెండ్స్ చూడండి పూరీలు ఎంత బాగా పొంగాయో.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఇంతే సింపుల్గా మీరు కూడా చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే నా కామెడీకి మీ కామెంట్ ఇవ్వండి. ఓకేనండి, ధన్యవాదములు.